రామాపురం అనే ఒక గ్రామంలో చంద్రమ్మ, గంగమ్మ అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళకి ఎప్పటి నుంచో పట్నం వెళ్ళాలనే ఒక కోరిక ఉండేది. ఒకరోజు ఇలా మాట్లాడుకుంటున్నారు.
చంద్రమ్మ, పట్నంలో చాలా అందమైన ప్రదేశాలు ఉంటాయంట. అక్కడ మనకి కావలసిన వస్తువులు దొరుకుతాయంట, నిజమేనా?
అవును గంగమ్మ, నేను కూడా విన్నాను. అక్కడ చాలా అందమైన ప్రదేశాలు, ఇంకా మనకు కావాల్సిన వస్తువులు, పెద్ద పెద్ద కార్లు, విమానాలు కూడా చూడవచ్చంట. మనం ఒకసారి వెళ్ళొద్దామా?
మనం ఒకసారి వెళ్ళి చూసి వద్దాం చంద్రమ్మ. నాకు కూడా ఎంతో ఆశగా ఉంది పట్నం వెళ్ళాలని. నువ్వు వస్తావా?
సరే అని.